రామగుండంను అద్భుత ప్రాంతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ ఎన్నికై 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రైజింగ్ రామగుండం పేరిట కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గురువారం రాత్రి గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద బహిరంగ సభను నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రామగుండంలో విద్య, వైద్య, ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దేలా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. రహదారుల విస్తరణతో పాటు మహానగరాలకు ధీటుగా షాపింగ్ కాంప్లెక్స్ లు, మాల్స్ నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యేగా తనను భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలు, సింగరేణి కార్మికులు, ఉద్యోగులు, మహిళల నమ్మకాన్ని వమ్ము చేయకుండా రామగుండంను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. అభివృద్ధిని ఓర్వలేక ప్రతిపక్షాలు పని కట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు. ఎవరు ఎంత బదనం చేసినా తాను పట్టించుకోనని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధిని సాధించడంపైనే దృష్టి సారిస్తారని చెప్పుకొచ్చారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేను ఆత్మీయంగా సన్మానించారు.
ముచ్చకుర్తి రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక మీద ఎవరు నిల్చోవద్దు, కూర్చోవాలి.
మనసు మనసు హత్తుకొని మంచిని నెత్తికెత్తుకొని కదిలే చూడన్నా మన మక్కాన్ సింగన్నా.
బాయి అంటే సాలుర బై అన్నీ అయితడు అన్నీ మేర బాయి అంటే.
గ్యాస్ బెలూన్లతో అన్న రాజ్ ఠాకూర్ గారిని వర్ధిల్లాలి. రాజ్ ఠాకూర్ ముచ్చకుర్తి రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక మీద ఎవరు నిల్చోవద్దు.
నేను దగ్గరుండి మీకు అందరికి సత్కారం చేపిస్తే బాధ్యత నాది. ప్లీజ్ తొందరపడకండి.
బొందనాయకులు, వైద్య సంఘం నాయకులకు, గౌడ సంఘం నాయకులకు, కాపు సంఘం అసోసియేషన్ వాళ్లకు,
మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళకు కూడా స్వాగతం, సుస్వాగతం. వర్తక
వారి అసోసియేషన్ వాళ్ళ, లారీ అసోసియేషన్ మిత్రులకు, బెస్త సంఘం అధ్యక్షులు సాంబమూర్తి వారి మిత్ర బృందానికి, మిత్ర బృందానికి, గౌడ సంఘం, దళిత సంఘ నాయకులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం. సునీల్ వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. గౌడ సంఘం నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సంబంధించిన నాయకులందరూ కూడా దిగాలి.
బట్టల బజార్ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. బట్టల బజార్ సోదరులు ఒక సైడ్ నుంచి రావాలి, ఇంకో సైడ్ నుంచి పంపించే ఏర్పాట్లు. పద్మశాలి సంఘానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓల్డ్ అశోక్ థియేటర్ చిరు వ్యాపారులు.
మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. బంధువులారా, నేటికి 2 సంవత్సరాలు అనేక సార్లు పోరాటం, 98 నుంచి ముందు వరకు చేస్తే అవకాశం ఇచ్చినారు. చాలా మంది చాలా తప్పుడు మాటలు మాట్లాడినారు. ఆ రోజు మాట్లాడినారు, ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు. ఎప్పుడు బాధపడలే, వెనక్కి తగ్గలే. ఇంకో ప్రాంతం అవకాశం వచ్చినా అవకాశం రాలేదని బాధపడలే. అవకాశం వద్దు, రామగుండంలో పుట్టిన బిడ్డగా ఒక్క అవకాశం రావాలి. రామగుండం అంటే దేశవ్యాప్తంగా అందరికి అన్నం పెట్టిన ఊరు, రాముడు కలియాడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు ఉద్యోగాల కొరకు వచ్చేది. ఇవాళ ఆ రోజు నగరంగా పేరుగాంచి అద్భుతమైన ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మా కళ్ళ ముందే వెనక్కి పోతూ తగ్గిపోతూ బండల గడ్డగా మారి నిర్లక్ష్యానికి గురైతే మనకు సంబంధించిన మన ముందు పోతా ఉంటే ఇవాళ అధికారికంగా మాట్లాడలేక అవకాశం వచ్చినప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేసినా కాలేని పరిస్థితుల్లో ఏదో ఒక రోజు ఈ ప్రాంత ప్రజలు ఆశీర్వదించాలి, చట్టసభలో మాట్లాడే అవకాశం రావాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి వర్యులకు అధికారులకు చెప్పి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక కాంక్ష బలంగా ఉండే. ఎంత నష్టమైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని రకాల అపనిందలు నిందలు వేసినా వెనక్కి పోకుండా పోరాటం చేసిన మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నా. చాలా మంది 4 గంటల నుంచి కూర్చున్నారు. ఈ రోజు ఇప్పుడు 8 అవుతుంది, సుమారు 4 గంటల నుంచి ఒక్క మాట అడుగుతా ఉన్నా, చేతులు లేపి స్వచ్ఛంగా నిజమైతే ఆశీర్వాదం ఇవ్వండి. మీ శాసన సభ్యుడిగా మీ ఓటేసి గెలిపించేందుకు ఏ రకంగా పనిచేస్తున్నారో అనే విషయాన్ని చెప్పాలి. మీ శాసన సభ్యుడు పనిచేస్తున్నాడా లేదా? అభివృద్ధి జరుగుతుందా లేదా? రెండు చేతులు లేపి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ గర్వంగా ఉంది.
ఇవాళ గర్వపడతా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదం ఉందని వేలాదిగా తరలివచ్చిన మీ అందరూ ఈ రోజు నాపై మాట్లాడే వారికి జవాబు అని చెప్తా ఉన్నా. రోడ్డు డెవలప్ కావాలా వద్దా? వ్యాపార కేంద్రం కావాలా వద్దా? విద్యా కేంద్రం కావాలా వద్దా? వైద్య కేంద్రం కావాలా వద్దా? విమానాశ్రయం కావాలా వద్దా? ఇవాళ ఇన్ని చేస్తా ఉంటే ఏది వద్దు, రోడ్లెందుకు పీనుగులు పోతాయంటాడు ఒకడు. ఇంకొకడు అంటాడు మాట్లాడింది మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకటే పదం మీద నిరంతరం నిందలేస్తూ నన్ను, నా కుటుంబాన్ని, నా వెంబడున్న వాళ్ళని అవమానపరుస్తూ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తారు. నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఒకే ఒక్క నిర్ణయం తీసుకున్నా. రామగుండం ప్రజలు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినారు. ప్రభుత్వం ఉంది, ఈ ప్రాంతం గురించి అవగాహన ఉన్న శ్రీధర్ బాబు గారు వెంట ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు ప్రతి ఒక్కరూ మేము మాకు కావాల్సిన హక్కుల గురించి పోరాటం చేస్తున్నప్పుడు మాతో పాటు దీక్ష పాల్గొన్న ప్రతి నాయకుడు మన బాధలు చూసిండ్రు. మనకు సంబంధించిన హక్కులు కావాలని పోరాటం చేస్తే ఇవాళ నెరవేరుస్తా ఉంటే వీళ్ళ కళ్ళు మండుతా ఉన్నాయి, వీళ్ళ కడుపు నొస్తా ఉన్నది, తలలు తిరుగుతా ఉన్నాయి, బీపీ షుగర్ పెరుగుతా ఉంది. అడ్డగోలుగా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతా ఉన్నారు. ఏ ఒక్కరి గురించి ఇప్పటివరకు మేము మాట్లాడలే, మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ రామగుండం ప్రాంతంలో ఎల్లంపల్లి యావత్ తెలంగాణకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాంతం మేము కట్టినాం. రాజశేఖర్ రెడ్డి గారు కట్టిరు, మీరు కట్టిన మేడిగడ్డ కాళేశ్వరం కోలేశ్వరం అయిపోయింది. ఇవాళ సుందిల్ల ప్రాజెక్ట్ అన్నారం పనికి రాకుండా అయింది. ఎల్లంపల్లి ఈ ప్రాంత ప్రజలు భూములు త్యాగం చేస్తే యావత్ తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇస్తా ఉన్నాం. మన ప్రాంతానికి చుక్క నీళ్లు రాకపోతే మా నీళ్లు మాకు కావాలని పోరాటం చేస్తాం. నీళ్లు సాధించినాం, 3 పంటలకు నీళ్లు ఇస్తా ఉన్నాం. అంటే మట్టి అంటారు. నేను అడుగుతా ఉన్నా, ఇసుక ఉచితంగా ఇస్తున్నారు, భూమి చేస్తా ఉన్నారు. ఇవాళ మట్టి సింగరేణి తీసుకుపోతా ఉన్నారు. సింగరేణికి సంబంధించిన అధికారులు ఒక్క గోడ కిటికీ పోతే అడ్డుకున్న రోజుల నుంచి పట్టాలిప్పించి ఇల్లు కట్టే చరిత్ర సృష్టించింది కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ ధైర్యంగా చెప్తా ఉన్నాం, తల ఎత్తుకొని చెప్తా ఉన్నాం. ఎంత సోషల్ మీడియాలో అక్రమాలతో మాట్లాడినా, దుర్మార్గంగా ప్రచారం చేసినా, నాకు సంబంధించిన వాళ్ళని ఇబ్బంది పెట్టినా మేము చిరునవ్వుతో స్వాగతిస్తాం. కేవలం అభివృద్ధి వైపు పోతాం. ఎవరు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో ప్రయత్నం చేసినా ఇవాళ నాకు వందలాదిగా తరలొచ్చిన ఈ యొక్క మీ అందరి ఆశీర్వాదం, ఇవాళ సింగరేణి కార్మిక బంధువుల ఆశీర్వాదం, అదే మాదిరిగా ప్రతి ఒక్క మేధావి ఆశీర్వాదం, యువ చదువుకున్నటువంటి వారి ఆశీర్వాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎవరు సిద్ధంగా ఉన్నారు? ఒక్కసారి చేతులు లేపి ఎవరు సిద్ధంగా ఉన్నారు? నేనేం చెప్పలేదుగా, ఎవరు సిద్ధంగా ఉన్నారు? జవాబు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జవాబు ఇవ్వడానికి ఇక్కడ ప్రతి సంఘాల వారు ఉన్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఎలా సిక్కు ఎవరైనా సరే మేము చేస్తున్న దానికి ఆశీర్వదిస్తూ మేమున్నామన్నా భయపడకు. ఎవరినైనా సరే, ఎన్ని మాటలైనా సరే అవసరం వచ్చినప్పుడు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ గోదావరి ఖని రామగుండం ప్రాంతంలో, పల్లె ప్రాంతాల్లో ఇవాళ దసరా పండుగ, క్రిస్టియన్ పండుగ, రంజాన్ పండుగ వచ్చినట్టుగా ఎవరికి వారు ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉంటే ఒకరికొకరు అలింగం చేసుకుంటూ, ఒకరికొకరు చేతులు కలుపుకుంటూ, ఒకరికొకరు స్వీట్లు తినిపిస్తూ పండుగ చేస్తా ఉంటే దానిపై కూడా తప్పుడు మాట్లాడుతా ఉన్నాడు. నాకు వేసినోడే వేస్తుందంట, తీసినోడే తీస్తుందంట, తినిపించినోడే తినిపిస్తుందంట. మరి ఇన్ని వేల మంది ఎక్కడేస్తున్నాడో ఒక్కసారి జవాబు చెప్పాలి. మీ అందరు కూడా ఒకే ఒక కోరిక కోరుతా ఉన్నా. ఇవాళ గోదావరి ఖనిలో ఒక్క పేదవాడినైనా పక్కన జరిపినామా? సింగరేణి క్వార్టర్స్ లో సింగరేణి అధికారులు ఎవరైతే ఉన్నారో అక్రమంగా కట్టుకొని పేదవాడు దాంట్లో 10,000 20,000 కిరాయి కడతా ఉన్నాడో అక్కడ తీసి పెద్ద పెద్ద కాంప్లెక్స్ కట్టి వారికి తక్కువకి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. బస్ స్టాండ్ దగ్గర కాంప్లెక్స్ కట్టి అక్కడ కిరాయికి ఉన్న వాళ్ళకి వారి సొంతగా ఇచ్చినాం. రాజేష్ థియేటర్ దగ్గర అక్కడ చిన్నగా ఉన్నవారు పూర్తిగా చట్టబద్ధతగా వారికే కట్టుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. మీ ముందు చౌరస్తాలో ఇక్కడ నుంచి అశోక్ థియేటర్ వరకు వారికి కూడా సొంత కట్టుకునే అవకాశం ఇస్తున్నాం. ఇటువంటి నాయకుడిని ఎవరైనా ఎప్పుడైనా చూసినారా? ఎక్కడైనా విన్నారా? ఇలా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, కలెక్టర్తో చెప్పి, సింగరేణి వాళ్ళతో చెప్పి వారికి అధికారాన్ని ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉంటే వీళ్లకు కడుపులో మంట అవుతుంది. ఉండండి, మీరు ఇలాగే తిడుతూ ఉండండి, అది నాకు కిక్ వస్తుంది.
అది నాకు ఇంకా కసి వస్తాయి. నేను దాన్ని ఖచ్చితంగా కిక్ గా తీసుకొని ఆ కిక్ తోటే ఇంకా మంచి చేయాలి, ఇంకా మంచి చేయాలి, ఇంకా మంచి చేయాలని ఒక తపనతో, ఒక కసితో మీ అందరూ అభిమానం చూడడానికి నిరంతరం నిరంతరం ప్రాణం పోయే వరకు, చనిపోయే వరకు పని చేయాలని ఒక కసితో ముందుకు పోతున్నా అన్న విషయాన్ని ఇవాళ బహిరంగంగా చెప్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి, కాలువలింగస్వామి, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, కొలిపాక సుజాత, పెద్దలి తేజస్విని ప్రకాష్, మారేలి రాజిరెడ్డి, బాలరాజ్ కుమార్, పాతిపల్లి ఎల్లయ్య యాదవ్, యుగేందర్, ఆసిఫ్ పాషా, సతీష్ తదితరులతో పాటు పార్టీ కార్యకర్తలు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.